Hi students and parents, మరి Telangana స్టూడెంట్స్కి అయితే గుడ్ న్యూస్. మరి intermediate results, Telangana intermediate results కూడా వచ్చే డేట్స్ అయితే వచ్చేసి ఇరవై ఐదు లేదా ఇరవై ఏడుని inter ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ ఇరవై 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 ట్వంటీ ఫిఫ్త్ కానీ ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ కానీ inter results వచ్చే అవకాశం ఉంది. ఇంటర్మీడియట్ ఫలితాలు ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఏడును విడుదల కానున్నాయి. ప్రథమ, ద్వితీయ సంవత్సరం ఫలితాలను ఒకేసారి విడుదల చేయ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా inter పరీక్షలు మార్చి ఐదు నుంచి మార్చి ఇరవై ఐదు వరకు జరిగిన విషయమే తెలిసింది. మరి ఇరవై ఐదు మే ఏప్రిల్ ఇరవై ఐదు లేదా ఏప్రిల్ ఇరవై ఏడున inter ఫలితాలు అయితే విడుదల కానున్నాయి. ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు ఈ నెల ఇరవై ఐదు తేదీ లేదంటే ఇరవై ఏడు తేదీ విడుదల కానున్నాయి. అందుకోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు inter బోర్డు అధికారులు తెలిపారు. ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాలను ఒకేసారి విడుదల చేస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా inter పరీక్షలు మార్చి ఐదు నుంచి ఇరవై ఐదు వరకు తేదీకు పదిహేను వందల ముప్పై రెండు కేంద్రాల్లో జరిగాయి. ఈ పరీక్షలకు తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి మంది దరఖాస్తు చేశారు. సమాధాన పత్రాల మూల్యాంకనం పంతొమ్మిది కేంద్రాలు గత నెల పద్దెనిమిది నుంచి చేపట్టారు. మొత్తం అరవై లక్షల పేపర్లను మూల్యాంకనం చేసి ఆన్లైన్లో మార్కులు అయితే ఫీడ్ చేశారు. వీటిని రెండుసార్లు పరిశీలించిన తర్వాత తుది ఫలితాలు వెల్లడించారు. ఈ ప్రక్రియ ఈ నెల ఇరవైతో పూర్తవుతుంది. ఏదో వాళ్ళైతే ఫైనల్గా మార్క్స్ ఎంట్రీ చేస్తున్నారంటమ్మా. ఈ ప్రక్రియ ఇరవైతో పూర్తవుతుంది అధికారులు తెలిపారు. అందు అందువలన ఇంకా ప్రాసెస్ అయితే కాలేదు. ఇరవై ఐదు కానీ ఇరవై ఏడు కానీ రిజల్ట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది good news, Telangana intermediate students good news. ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అయితే ఈరోజు పదకొండు గంటలకు పదకొ పదకొండు గంటలకు ఈరోజు రిజల్ట్స్ పన్నెండో తారీఖున పదకొండు గంటలకు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ కూడా వాట్సాప్లో కూడా ఇస్తున్నారు. All the best student, thank you, bye.